ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. 100 రోజులని చెప్పి 1000 రోజులైనా అమలు చేయలేదు. రామచంద్రరావు కేవలం ఓట్ల కోసమే హామీలు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పాలన భస్మాసుర హస్తమని విమర్శ. రాష్ట్ర ప్రభుత్వంపై BJP charge sheet release. Yes, Ramachandrarao మంచి పని చేసిండు. అదే చేయితోటి, అదే నోటితోటి, అదే ఆఫీస్లో ఇంకొక ప్రెస్ మీట్ పెట్టాలి రామచంద్రరావు. ఏం ప్రెస్ మీట్ పెట్టాలి? రాష్ట్ర ప్రభుత్వం మీద ఛార్జ్ షీట్ ఎట్లయితే రిలీజ్ చేసిండో కేంద్ర ప్రభుత్వం మీద కూడా రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఛార్జ్ షీట్ ఓపెన్ చేయాలి, ఛార్జ్ షీట్ రిలీజ్ చేయాలి. ఎందుకు? వాళ్ళు ఎన్ని రోజులైంది? 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఆ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఓట్ల కోసమే హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు బీహార్ చూడండి, గ్యాసు అక్కడ 500 రూపాయలకి ఏదో గ్యాస్ ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు అక్కడ బీజేపీ నేతలు, నితీష్ కుమార్ ప్రభుత్వం వీళ్ళంతా కలిసి ఎన్డీఏ కూటమి. మరి అదే బీజేపీ ఉన్నటువంటి రాష్ట్రాలలో, బీజేపీ పార్టీ కూటమి ఉన్నటువంటి రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్లో అమలవుతుందా, ఉత్తరప్రదేశ్లో అమలవుతుందా, మహారాష్ట్రలో అమలవుతుందా, గుజరాత్లో అమలవుతుందా 500 రూపాయలకు గ్యాస్? మరి అక్కడ అమలు కాంది బీహార్లో ఎట్లా అమలు చేస్తారు? మీరు ముందు మీరు ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలలో అమలు చేయాలి కదా. మీ ప్రభుత్వాలు ఉన్న చోట ఏం జాబులు వేసిర్రు? కేంద్ర ప్రభుత్వం జాబులు వేస్తాను ఎందుకు వేయలేదు? విపరీతమైనటువంటి ధరలు ఎందుకు పెంచిర్రు? నల్లధనం ఎక్కడ బాయే? ఇవన్నీ కూడా అమలు చేయలేదు కాబట్టి రామచంద్రరావు బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఛార్జ్ షీట్ రిలీజ్ చేయాల్సిందిగా అదే ప్రెస్ మీట్లో, అదే ఆఫీస్లో, అదే నోటితోటి, అదే చేయితోటి ఇట్లా పెట్టిండు కదా, అట్లా వేసే దమ్ముందా రామచంద్రరావుకు? ఉండదు. ఎందుకంటే 23 నెలల కాంగ్రెస్ పాలన అంతా వైఫల్యాలు అన్నప్పుడు 11 సంవత్సరాల మోడీ పాలన మరి విజయం వైపు పోతుందా? విజయాలు ఓ ఇట్లా వస్తున్నాయా? ఏం లేదు కదా, అంత మసిపూసి మారడికాయ కదా.